V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మనోడు చేస్తే అది హిట్. అంటే మంచి కప్పులు కొడతాడు.
హ్మ్.
ఈ మధ్య విన్నర్ అయ్యరా అన్న సిట్యుయేషన్ తీసుకొని వస్తున్నావు.
హ్మ్.
జాను లిరిది ఎలా వచ్చింది? నువ్వు చెయ్యాలి అని నువ్వే వచ్చిందా పర్టిక్యులర్‌గా? లేకపోతే నువ్వు చేసావా?
అహా! లేదు. అంటే యాక్చువల్‌గా ఆ సీజన్ అసలు ఫస్ట్ కంటెస్టెంట్ చరణ్ సాయి అని ఒకాయన ఉండేవాడు.
హుహు.
అతన్ని ఇవ్వమని అడిగా నేను.
హుహు.
అతనికి ఆల్రెడీ వేరే మాస్టర్ ఫిక్స్ అయిపోయాడురా అని. నాకేంటంటే బాయ్స్‌ది చేయడమే ఇష్టం.
హ్మ్.
కొరియోగ్రఫీ. ఆ లేడీస్‌దంటే కొంచెం కష్టంగా అనిపిస్తది నాకు.
హ్మ్. అప్పటికి నువ్వేమి ఇది చేయలేదా? లైక్ కొరియోగ్రఫీ ఏమి చేయలేదా?
చేశానన్న.
విన్నర్ కొరియో కప్ విన్నర్ అవ్వలేదు.
అహా! విన్నర్ అవ్వలా. విన్ అవ్వలా.
అదే దానికే ఫస్ట్ విన్నే కదా!
అదే విన్ అయింది. ఆ!
యాహ్! యాహ్! చెప్పు.
సో
మీ రాజీ ఫోను.
<chuckles>
<chuckles> ఇంటర్వ్యూ చూసుకో. ఆ!
సో, అట్లాగా ఏది మన
హ్మ్. జాను లిరి.
ఆ! జాను లిరి. అట్లా నాకు చరణ్ సాయి అనే అబ్బాయి కంఫర్ట్.
హ్మ్.
అమ్మాయితో నాకు కొరియోగ్రఫీ చేయాలంటే ఆళ్ళకి ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేయాలంటారు. అయ్యి చాలా తతంగం ఉంటది.
హ్మ్.
అబ్బాయిదనుకో ఆడికేదో ప్యాంట్ షర్ట్ ఏసారంటే ఏసేస్తాడు.
ఆ! అండ్ కంఫర్ట్ కూడా.
కంఫర్ట్ గూడా మనకి. ఆ!
నేర్పించేయడానికి, ఏమైనా అనడానికి ఫ్రీగా ఉంటది.
నేర్పిచ్చేది. ఆ! ఏదైనా ఫ్రీగా ఉంటది. సో, ఇంక అట్లాగా నేను అంటే లేదు అన్నాడు.
హ్మ్.
డైరెక్టర్ గారు లేదు.
మణికంఠేగా.
ఆ! మణికంఠ అన్న.
ఆ!
లేదురా అవ్వదు. ఆళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. వేరే వాళ్ళని చూసుకో అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరయ్యా సామి వేరే వాళ్ళని.
హ్మ్.
సర్లే నేను అసలు ఈ సీజనే చేయను వదిలేయండి అని అయిపోయా.
హ్మ్.
చేయలే ఆ సీజను. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ షెడ్యూల్ ఫోనొచ్చింది.
హ్మ్.
ఫోనొచ్చి ఇలాగ ఆఫీస్‌కి రా నువ్వు.
హ్మ్.
ఇలా మాట్లాడాలి. ఒకళ్ళున్నారు నీతో చేయడానికి అని. ఎవరు అనంటే రా రా అన్నారు. వచ్చిన తర్వాత జాను లిరి అన్నారు.
హ్మ్.
జాను లిరియా నేను చెయ్యనంటే చెయ్యను. ఆమె ఎవరు అసలు నాకు తెలీదు అని నేను.
హ్మ్.
అంటే లేదు ఒకసారి చూడు ఈ సాంగ్‌లో ఇవి చూడు అంటే ఈ చూసానులే అని అన్నా.
హ్మ్.
ఈవిడే అని అన్నారు. ఓహో! ఈవిడే జాను లిరి ఫేస్ గుర్తుంది కానీ పేరు తెలీదు నాకు అని అన్నా.
ఆ! ఆ!
ఓకే డన్ అని చెప్పంగాల్నే ఇంక అట్లాగా హైలైట్ ఏంటంటే తనే వచ్చి ఎవరెవరు ఉన్నారు మాస్టర్లు అని అడిగిందంట.
ఆ!
సో పలానా పలానా ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్లు నా పేరు కూడా చెప్తే ఓకే అయితే అభి మాస్టర్తో చేస్తానని చెప్పేసి తను వచ్చి అడిగింది కాబట్టి పిలిచారు నన్ను.
<chuckles>
లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అయిపోయేది అది.
ఆ!
ఇంకా సో అడిగిన తర్వాత ఇంకా అట్లాగా సెకండ్ షెడ్యూల్ నుంచి మళ్ళీ జాను లిరితో సాంగ్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
బట్ ఆవిడ చూస్తేనేమో స్టెప్పులు కొన్ని కొన్ని ఇలా వద్దు అలా వద్దు అంటుంది. అబ్బాయితో డ్యాన్స్ వేయలేను నేను, అబ్బాయిని పెట్టద్దు అది ఇది అంటుంది.
<coughs> ఆ!
నాకు ఇంకా చిరాకు వచ్చింది. నాకు అసలే చెయ్యాలని లేదు అమ్మాయితో రా సామి అంటే అమ్మాయిని ఇచ్చారు, మళ్ళీ ఈవిడేమో నాకు ఇన్ని చెప్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్కి ఇది చేయొద్దు ఇది వద్దు అని చెప్పకూడదు అన్న, ఎందుకనంటే ఆ థాట్ పోద్ది.
అది చేయదు. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు నాది కన్నె పిల్ల కలలే అని ఈ స్టెప్ ఫేమస్.
అవును.
ఇప్పుడు వాడు ఇప్పుడు నా పక్కన ప్రసాద్ గారు ఉన్నాడు, అన్న ఎందుకు స్టెప్ కొంచెం బాగాలేదేమో అన్న ఇది చేంజ్ చేసి వేరేలా చేద్దాం అంటాడు అనుకో, నేను చేంజ్ చేస్తాను అనుకో, అప్పుడు ఈ మూమెంట్ పోయినట్టేగా, ఒక హైలైట్ పోయింది అక్కడ.
ఆ! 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 ఆ!
సో, నేను అట్లా మనల్ని ఎప్పుడు ఆపొద్దు అనంటా.
ఆ!
నాకు తెలుసు మీతో ఎలా చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అది ఇది అంటే, అహా! లేదు బయట వేరేలా ఉంటదేమో అది ఇది అనంగాల్న ఇంక వద్దని వెళ్ళిపోయి మణికంఠ అన్న దగ్గరికెళ్ళిపోయి, అన్న నాకు ఆ అమ్మాయి వద్దు. నాకు ఆ అమ్మాయి సెట్ అవ్వదు. ఫస్ట్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా అది సెకండ్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వల. అమ్మాయి వద్దు అది ఇది అంటే, అన్నయ్య, తమ్ముడు ఆళ్ళు ఆర్టిస్టులు నువ్వు అనుకున్నట్టు కంటెస్టెంట్లు కాదు.
హ్మ్. <chuckles> ఆ!
ఆళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకంటే ఇంకా కంఫర్ట్‌గా చెయ్యాలిరా మనం. మన బాధ్యత అది. అది ఇది అని చెప్తే సర్లే అని చెప్పేసి మళ్ళీ ఇంకా మళ్ళీ తెచ్చుకొని ఎళ్లి చేశాను.
హ్మ్. ఆ! ఆ!
ఇంకా ఓకే. తర్వాత నుంచి ఆవిడ కూడా మాట ఇనింది. ఓకే. అర్థమైంది.
హ్మ్.
మాటినింది. ఫస్ట్ సాంగు హిట్టు.
హ్మ్.
'చెనగశీల' సాంగే కొట్టాము.
ఆ!
ఇంకా అది హిట్. ఇంక అక్కడ ఇంక అంత బాగా హిట్ అయిన తర్వాత ఇంక మనం ఆగం కదా!
ఆ!
ఇంక మనం అలా చేస్తే ఆ!
అలాంటివి ఇంకా కావాలని కోరికొస్తది. ఆ!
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 ఇంకా ఓకేలే ఈవిడతో బానే ఉంది.
ఆ!
కాంబో సెట్ అవుతుంది.
నేను నార్మల్ సూపర్ జోడీ చేసి డాన్సింగ్ ఓ పెద్ద తోపనుకున్నాను.
ఓడియమ్మ!
చూసావా నా డాన్స్?
ఆ?
సూపర్ జోడీది?
చూడలేదు.
చూడలేదా?
ఆహా!
మామూలుగా ఉండదు మన రియాలిటీ. ఫస్ట్ ఎలిమెంట్ నేనేగా.
అయ్యో!
ఆ!
లేదన్న నువ్వు బా చేస్తావు డాన్సు.
వే కన్నా ఓహ్!
<laughs>
మర్చిపోయాను. ఆ స్టెప్ కన్న పిల్లగా అది ఎలా వచ్చింది నీకది?
ఆ! అవును. బాగా అయింది.
ఆ!
నాకేంటే బాలసుబ్రహ్మణ్యం గారి ఫ్యానన్న నేను. ఆయన పాటలు పాత పాటలు చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్.
సో, ఇంకప్పుడు ఆ సాంగ్ ఏసేటప్పుడు గ్రేసే అది ఇంకా ఆటోమేటిక్‌గా ఏసేటప్పుడు వచ్చేసింది ఏసేసాం.
ఆ! స్టెప్ ఏంటది?
ఇది బావుందిరా ఇది ఏసేయి అనుకున్నా ఏసేసాం.
ఆ!
అంత హిట్ అయిద్దని నేను అనుకోలే అయింది.
కానీ కొన్ని కొన్ని సార్లు దీని సర్కసు ఏంటి ఇవి డాన్స్‌లుండవు.
హ్మ్. హ్మ్.
ఎగరడాలు, గెంతడాలు, <chuckles> తొర్లడాలు తప్ప తక్కువ ఇది అని ఈ ఆ టాకు దాన్ని <clears throat> మార్చింది అనంటే నువ్వు గాని, కొంతమంది ఇప్పుడు రీసెంట్‌గా వస్తున్న మణికంఠ ఇప్పుడు రీసెంట్‌గా మారుస్తున్నారు.
ఆ! అవునవునవును. అవును. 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 ఉన్నారు. మణికంఠ. ఆ! అవును. అవును.
లైక్ అప్పుడు దాన్ని అప్పుడు చేసిన డాన్స్‌ని దాన్ని సర్కస్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
<smacks lips> అంటే నేను యాక్సెప్ట్ చేయనన్న. ఎందుకనంటే ఇప్పుడు మన తెలుగోళ్ళకంటే అలాగే ఉంటది గానీ, ఇప్పుడు మనం బాలీవుడ్ సైడ్ ఎళ్ళామనుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడేంటంటే ఒకడు ఫ్లిప్‌లేసేవాడుంటాడు. వాడి స్టైల్ అదే ఇంకా. <smacks lips> వాడింకా అదే జేస్తాడు. డాన్స్‌లోనే ఇప్పుడు ఫ్లిప్పులు గూడా డాన్స్‌లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాడి స్టైల్ అదే.
హ్మ్.
వాడింకెలా చేస్తున్నాడు, మనకు చూడటానికి బావుందా లేదా అన్నట్టే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన డాన్స్ డాన్స్ స్టైల్ గూడా మన తెలుగు సినిమాల్లో చూసుకుంటే అప్పుడేసే చిరంజీవి గారి స్టెప్పులు వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేసే చిరంజీవి గారి స్టెప్పులు వేరు.
అవును. అవును.
చేంజ్ అవుతానే ఉన్నాయి.
అవును.
సో, మేము డాన్సర్‌లం కాబట్టి ఎక్స్‌ట్రీమ్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మన ఫ్లిప్పులు గూడా డాన్స్ స్టైల్‌లోనే అదొక స్టైలు.
హ్మ్.
దాన్ని స్టైల్‌ని స్టైల్‌లో చూస్తే బావుంటది.
హ్మ్.
ఈడేంట్రా సర్కస్‌లా చేస్తున్నాడు అని. కానీ కొన్ని కొన్ని నాకనిపిస్తాయి. కొన్ని కొన్ని ఈ మధ్య మనోళ్ళు అన్న వాటి పట్ల అనవసరంగా పడ్డాలు, అనవసరంగా దడేలని దూకడాలు మాకే అబ్బా!
<chuckles> ఆ!
ఏంట్రా ఇలా చేసామా అప్పుడు ఇంత ఘోరంగా అనిపించిందా అన్న ఫ్లో వచ్చింది.
ఆ! ఆ!
బట్ కానీ ఒక స్టైల్‌ని ఏ స్టైల్‌ని ఆ స్టైల్‌ని ఇప్పుడు భరతనాట్యం అంటే మనం భరతనాట్యం లాగే చేస్తాం.
హ్మ్.
వేరేలా చేసామనుకో బాగోదు. ఇప్పుడు ఆ హిప్ హాప్ సాంగ్ ఫ్లిప్పులు కావాలంటే ఆబ్వియస్‌లీ ఆ స్టైల్ నువ్వు చూసి ఆ స్టైల్ ప్రకారంగా సాంగ్ చూస్తే అది మంచిగానే అనిపిస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టైల్ ప్రకారం చూడలేదనుకో ఏంటి ఈడు ఇప్పుడు మన ఈవెంట్లకి వెళ్తాం అన్న, మంచి బ్రేక్ డ్యాన్స్ ఇలా టక్ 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 అని బీట్లతో ఇలా చేసాం అనుకో నచ్చుతుంది.
హ్మ్. హ్మ్. బావుంటది. ఆ! నచ్చుతాయి. ఆ!
అది నువ్వు పబ్బులు వేస్తే నచ్చుతుంది.
ఆ!
ఒక ఈవెంట్లో ఊరు జనాలు మంచి తాగేసి అనుకుని చూస్తూ ఉంటారు.
ఆ!
ఒక స్టైల్కి వచ్చి అన్నాడు అనుకో, ఏంటి ఏమైంది ఏంటి అంటారు.
ఆ! ఆ! <laughs> ఇప్పుడు మళ్ళీ మనకంటొచ్చాడు.
అమ్మ ఏంటి ఏమైంది ఇడికి అని అంటారు.
ఆ! ఆ!
అదే నువ్వు వెళ్ళి ఒక మాస్ పాట పెట్టి దంచవే మేనత్త కూతురు అని మామూలు స్టెప్పులే ఓ ఎగిరేస్తారు వాళ్ళు.
ఆ! ఆ! ఆ!
సో అట్లా ఏ ప్లేస్ని బట్టి ఆ ప్లేస్ సాంగ్ చేయాలి.
సాంగ్స్ చేయాలి.
సో మన డీలో అనేది ఏంటంటే ఇంకా ఏది చేసినా జడ్జెస్ అందరూ తెలుసు, చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు, జడ్జెస్ ఏమీ ఇది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరూ తెలుసు. కాకపోతే ఫ్లిప్పులు ఎక్కువైనా కూడా వాళ్ళే ఇస్తారు. ఒకసారి శేఖర్ మాస్టర్ కూడా ఇచ్చారు ఆల్రెడీ, సర్కస్ ఎక్కువైంది అని.
హ్మ్.
అక్కడ నుంచి మాస్టర్ అన్న దగ్గర నుంచి అది ఇంకా హైలైట్ అయింది.
ఆ! అవును.
సో అట్లా ఏదున్నా చెప్తారు మాస్టర్, బాగుంటే బాగుందంటారు, బాగపోతే బాగాలేదంటారు. అట్లా.
నిన్నైతే మీ డాన్సింగ్‌లో మంచిగా ఎంకరేజ్ చేసింది చిట్టి మాస్టర్ అండ్ మన చైతన్య మాస్టర్. అంతే ఇంకెవరు లేరా?
అంతే అంతే. ఇంకా అంటే
నీకు కెరియర్‌ని సెట్ చేసింది, 'ఢీలో' మంచిగా సెట్ చేసింది, ఎంకరేజ్ చేసింది.
ఎంకరేజ్ అని అంటే ఎంకరేజ్ అని కాదన్న, బట్ వర్క్ నేర్చుకుంది వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్. నేను ఎంకరేజ్ చేసింది 'ఢీలో'?
ఇంక ఎంకరేజ్ చేసింది ఎవరు లేదన్న, నాకు నేనే చేసుకున్నాను.
హ్మ్.
అంతే, మన బాయ్స్, నా ఫ్రెండ్స్ వీళ్ళే.
సర్కిల్ తక్కువగా విన్నాను. మరి ఫ్రెండ్స్ సర్కిల్ అంతా.
అంతే ఉన్నది ఐదుగురే, ఆ ఐదుగురే వాళ్ళే ఎంకరేజ్ చేసింది.
హ్మ్.
ఇంకా వాళ్ళు మన డైరెక్టర్లు, మన మల్లెమాల టీం వాళ్ళు, వాళ్ళే ఎంకరేజ్ చేసింది బేసిక్గా.
ఓకే. ఓకే. డన్. డన్. ఇప్పుడు సినిమా కొరియోగ్రఫీలు చేస్తున్నావా ఏమైనా?
లేదన్నా, నేను కార్డు లేదు.
కార్డు కార్డ్ లేదా?
అదే అంటున్నా, మొన్న ఆల్రెడీ ఒక 2-3 సినిమాలు వచ్చినాయి అన్న, మంచి మంచి కాల్స్ వచ్చినాయి.
హ్మ్.
మేబీ నేను చేస్తాను చేయను సెకండరీ.
హ్మ్.
మేబీ నా కార్డు ఉంటే కనుక నాకున్న టాలెంట్తో డ్యామ్ షూర్ నేను తెప్పించుకునేవాడినేమో.
హ్మ్. అవును.
కానీ కార్డు లేదు. కార్డు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది.
కార్డ్ లేకపోతే ఇవి చేయకూడదా?
లేదు లేదన్న, చేయకూడదు కదా, యూనియన్ అదంతా చాలా టాస్క్ ఉంటుంది.
మరి నువ్వు మంచి కొరియోగ్రాఫర్‌వి కదా! మరి నువ్వు ట్రై చేయలే?
ఉంది మరి ఏమో అదే ఆ ధైర్యం రావట్లేదన్న. ఇప్పుడు సరే నేను ఇప్పుడు డాన్సర్గా మాస్టర్ కార్డు 6 లక్షలు ఎంత ఉంది తీసుకుంటాను అనుకో.
హ్మ్.
6 లక్షలు కూడా ఎంతో కష్టపడి అప్పు సప్పు చేసి తీసుకోవాలి, బాగానే ఉంది.
హ్మ్.
తీసుకున్న తర్వాత సినిమాలు రాలేదనుకో, నెల నెల ఈఎంఐలు కడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 లక్షలు కాస్త ఒక 12 లక్షలు 10 లక్షలు అవుతుంది కట్టడానికి.
హ్మ్. హ్మ్.
ఇంక నేను దాన్ని పూడ్చుకుంటానే పోవాలి.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన సినిమాలు రాలేదనుకో, ఇంక ఇది కట్టుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
ఆ కార్డు జస్ట్ ఉంటుంది అంతే, కార్డు ఉంది అని.
హ్మ్.
ఇంక పోనీ ఏదో డబ్బులు ఉన్నాయనుకో, 6 లక్షలు పోయినా పెద్ద ప్రాబ్లం లేదు, సరే అది ఉంటే ఉంది, సినిమా వచ్చినప్పుడు సినిమాలు చేద్దాం, మనకు 6 లక్షలు ఉన్నాయి అంటే మన దగ్గర అంత లేదు.
హ్మ్. హ్మ్. మీ వాళ్ళు ఏం సజెస్ట్ చేశారు మరి? తీసుకో అన్నారా? వద్దన్నారా?
మా వాళ్ళని మొత్తం నేనే కదా చూసుకునేది, ఇంకేం సైజ్ చేస్తారు వాళ్ళైనా.
<chuckles> అహా! <smacks lips> నీ చుట్టుపక్కల డాన్సర్స్‌గా.
చుట్టుపక్కల వాళ్ళ ఏమో అన్న, ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు తీసుకోమని చెప్తారు, ఒకళ్ళు తీసుకోవద్దని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నాకేంటంటే ప్రశాంతంగా ఉండాలి ఎలా ఉన్నా.
హ్మ్.
ఈ అప్పులు తలనొప్పులు అంటే నాకు చాలా భయం అన్న. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నామంటే అది చాలు. నేనైతే అదే నమ్ముతా. ఇప్పుడు కూడా నాకు ఏ టెన్షన్ ఉండదు. ఏ తలనొప్పి ఉండదు. టెన్షన్ పడితే సాంగ్స్ గురించి టెన్షన్ పడతా గానీ, అది అయిపోయిందనుకో హ్యాపీగా నా లైఫ్ అసలు చాలా ప్రశాంతంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
లెగుస్తాను, ఫోటోలు దిగుతాను, లేదా రీల్స్ తింటాను, ఫ్రెండ్స్‌ని కలుస్తాను, టెక్కెన్ గేమ్ ఆడుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో, అట్లా చిన్న లైఫ్ ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాను.
హ్మ్. దా
అంతే. అట్లా ఉంటాను. బట్ ఈ మధ్యే ఈ సినిమా కార్డ్ తీసుకుంటే బాగుండు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇదివరకు <smacks lips> అందరు హీరోలు అందరూ అయి ఫ్లిప్పులని, ఫ్లోర్ మూమెంట్లు ఇయన్నీ చేసేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ డాన్సు, గ్రేసు చిన్న చిన్న మూమెంట్‌లే ఎక్కువ హైలైట్ అయ్యేలా ఉంటే, నీకది ఉంది కదా భయ్యా!
హ్మ్. డాన్స్‌కు మామూలుగా గ్రేస్ అవే. అవును. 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 హ్మ్.
నువ్వు ట్రై చేయొచ్చు కదా! అని కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా చెప్పారు.
హ్మ్. ఓకే.
అప్పుడు అనిపించింది నిజంగా ఈ అమ్మ కార్డు తీసుకుంటే బావుండు. అట్‌లీస్ట్ వచ్చేదేమో అని. బట్ అయినా కూడా
డబ్బులు. డబ్బులు. అయితే నువ్వేం సంపాదించింది లేదు.
డబ్బులు.
ఇలాగైతే 6,00,000కి నువ్వెంత భయపడుతున్నావంటే?
మరి చూసుకో మరి 6,00,000కే అంత భయపడుతున్నా అంటే మరి.
ఏ యాంగిల్‌లో ఉందో అంతా డ్రెస్సులకి వాటిలకే ఖర్చు పెడుతున్నావు.
అదే అన్న మనం చూడ్డానికి వీడికి ఏంట్రా బాబు!
హ్మ్.
వీడికి ఈడు అసల
ఇన్ని షోలు చేద్దాం ఇన్ని రా బాబు.
ఏంట్రా బాబు డైలీ వీకెండ్స్ అయితే పబ్‌కెళ్తాడు, జిమ్‌కెళ్తాడు, ఐఫోన్‌లు కొంటాడు, స్టోరీలు, వాచ్‌లు, గోల్డ్‌లు ఇయన్నీ ఉంటాయి.
ఆ! ఆ!
బట్ లోపలంతా లోపలేం లేదు డొల్ల.
డొల్ల. డన్.
బట్ ఉన్న దాంట్లో రిచ్‌గా హ్యాపీగా ఉంటానన్న అంతే.
యాహ్! సూపర్.
అంతే. నా హార్ట్ రిచ్‌గా ఉంటది.
హ్మ్.
అంతే.
మంచిగుంటది. మంచిగుంటాం.
ఆ!
ఉన్నంత సేపు జనాలందరిని మంచిగా మాట్లాడుతూ, మంచిగా పలకరిస్తాం.
అంతే. అంతే. ఇంక అదే చాలు మనకి.
డాన్సర్స్‌కి లైఫ్ ఉండదు. అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఉంటది.
హ్మ్.
ఎందుకుండదు? ఉంటది. బట్ అందరికి ఉండదు.
హ్మ్.
నిజమే అది.
హ్మ్. ఉండదా?
అందరికి ఉండదు. పాపం ఏమన్నా కొన్ని కొన్ని సార్లు నాకే అనిపిస్తది. కొన్ని కొన్ని టైంలో నేను కూడా ఫీల్ అవుతాను. ఎందుకు డాన్సర్ అయ్యాను అసల?
హ్మ్.
అవ్వకోకుండా నేను చదువుకొని ఏ అమెరికానో ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అని అప్పుడప్పుడు అనిపిస్తది.
హ్మ్. హ్మ్. మీ అన్నని పంపిస్తున్నప్పుడే నేను కూడా వెళ్ళిపోతే బావుండు.
<chuckles> పాపం వాడు వాడు కష్టపడి వాడే వెళ్ళాడన్న.
నువ్వే చదివిస్తున్నావన్నారు?
నేనే అహా! ఛీ! ఛీ! లేదు లేదు. అదేం లేదు. నేను చదివించలే. వాడు కష్టపడి వాడే చదువుకొని వాడే వెళ్ళాడు.
అవునా? నువ్వు
నేను ఇంట్లో చూసుకుంటున్నా. ఇంట్లో హ్యాపీగా అమ్మ నాన్నల్ని మంచిగా అట్లా హ్యాపీగా చూసుకుంటున్నాను అంతే.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా సో, డాన్సర్స్ కంటే అదే అనిపిస్తది అందరికీ. ఏమ్మా ఏంట్రా బాబు! ఏంటి? ఏం చేయాలి? వర్క్ ఉండదు. డబ్బులు రావు.
హ్మ్.
మళ్ళీ పోషించాలంటే డబ్బులు కావాలి. ఆబ్వియస్‌లీ డబ్బులు కావాలి.
హ్మ్.
సో, నిజమే అందరికీ ఉండదు.
హ్మ్.
కొంతమందికే ఉంటది. ఇంకా ఆళ్ళకి సుడున్నట్టే ఇంక.
ఓకే. నాకు ఇందాక నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అడిగినప్పటి నుంచి మళ్ళీ నాకు ఇంకొకసారి అడగాలను. నీ లవ్ స్టోరీ చెప్తావా?
లవ్ స్టోరీ ఇప్పటికిప్పుడు అంటే నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు చెప్తా.
<laughs>
నెక్స్ట్ టైమ్ ఏదైనా సాధించి అప్పుడు మళ్ళీ అన్నతో ఇంటర్వ్యూకొస్తాను.
హ్మ్. ఆ!
అప్పుడు చెప్తా.
నీ లవ్ స్టోరీ.
హ్మ్. బావుంటది. దాంట్లో ఇంకా
ట్విస్ట్‌లున్నాయా? చెప్పు. సరే నెక్స్ట్ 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 టైము మనం మంచి సిట్యుయేషన్‌లో మాట్లాడదాం.
ఆ! ఆ! నెక్స్ట్. హ్మ్. ఆ!
తనతోనే మాట్లాడదాం.
ఓడియమ్మ! సరే.
ఆ?
అంతే. ఆ! ఓకే.
డన్. యాహ్! <clears throat> ఈ డాన్సర్స్ లైఫ్‌లోని కానీ, కొరియోగ్రాఫర్స్ లైఫ్ కానీ, ఈ డీకి సంబంధించిన లైఫ్ కానీ, నీ లైఫ్‌లో మంచి ఉంటది. ప్రతి ఒక్కరి లైఫ్‌లో చెడు ఉంటది.
హ్మ్. హ్మ్.
నీకు ఆ మంచి చెడు గురించి నువ్వు చెప్పు నాకు.
హ్మ్. ఉన్నాయి. ఫస్ట్ మంచి చెప్పనా? చెడు చెప్పనా?
మంచి చెప్పు.
హ్మ్. సో, మంచి అంటే మర్చిపోలేనివి ఇప్పుడు మన 'కన్నెపిల్ల కలలే' ఆ సాంగ్ ఉంది కదా!
ఆ!
ఆ సాంగ్‌తో బాగా బయటికి ఎళ్ళడం.
ఆ! అవును.
అండ్ మర్చిపోలేని మూమెంట్స్ అవన్నీ.
అవును.
ఇంకోటేంటంటే మన మహేష్ బాబు గారిని కలవడం.
హ్మ్.
నేను బీభత్సమైన ఫ్యాన్ ఆయనకి.
ఫస్ట్ పిన్ చేసి ఉంచుకున్నావు గాడి ప్రొఫైల్‌లో.
<chuckles> బీభత్సమైన ఫ్యాన్ ఆయనకి. సో, అది శేఖర్ మాస్టర్ వల్లే అసల మాస్టర్‌కి ఎప్పటి నుంచో చెప్తాను.
హ్మ్.
మాస్టర్ మీరు ఒక్క సాంగ్ ఆయనకి కొరియోగ్రఫీ చేయండి మాస్టర్, మిమ్మల్ని వదలరు మాస్టర్, ఒక్కసారి చేయండి మాస్టర్ అని.
హ్మ్.
ఆ! నేను ట్రై చేస్తున్నాను రా అని. ఆ తర్వాత మాస్టర్ చేశారు.
హ్మ్.
ఇంకసల ఇంక అక్కడి నుంచి మాస్టర్ ఇంక మొత్తం సారీ చేస్తూనే ఉన్నారు. సో, అప్పుడు చెప్పాను మాస్టర్ ఉంటే చెప్పండి అని.
హ్మ్.
సో, గుంటూరు కారం అప్పుడు చెప్పారన్నమాట రారా అని.
హ్మ్.
అసలు ఎళ్లి ఏమన్నా ఉన్నానా అన్న.
ఆ! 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 ఆ!
అసలు ఆయన దగ్గర నుంచి ఇలా ఇలా కూర్చున్నారు. నేను ఆ పక్కన నుంచొని ఉన్నాను.
హ్మ్.
చూస్తున్నాను. ఆయన మానిటర్‌లో అలా చూస్తూ ఇలా ఏమన్నా ఇలా ఎక్స్‌ప్రెషన్ ఇలా ఏద్దామా?
హ్మ్.
లేకపోతే ఇలా అన్న అని అంటున్నారు.